హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మేము టేస్టీ బిస్కెట్స్ చేయొచ్చు. నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతాయి. అంత పర్ఫెక్ట్ బిస్కెట్స్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. వందలు వందలు పెట్టేటువంటి బయట షాప్స్లో బిస్కెట్ల కన్నా కూడా ఎన్నో రెట్లు రుచిగా ఉంటాయి. జస్ట్ కాస్త టైం కేటాయిస్తే చాలు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. పర్ఫెక్ట్ బిస్కెట్స్ని మీరు ఈజీగా చేసేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లో రెండు కప్పులు గోధుమ పిండి, అరకప్పు సూజీ రవ్వ, పావు కప్పు నువ్వులు, పావు కప్పు కొబ్బరి తురుము, పావు కప్పు నెయ్యి వేసి ఇవన్నీ బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్లో ఒక కప్పు షుగరు, పావు కప్పు వాటరు, ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి పంచదార అంతా పూర్తిగా కరిగే విధంగా మిక్స్ చేస్తూ బాయిల్ చేసుకోవాలి. ఇలా పంచదార అంతా పూర్తిగా కరిగాక ఈ పంచదార పాకాన్ని మిక్స్ చేసుకున్న పిండిలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా సాఫ్ట్ పిండి ముద్దాన్ని చేసుకొని దీన్ని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో ఈక్వల్ పార్ట్స్ చేసుకొని పిండిని తీసుకొని చూపించినట్లుగా సిలిండ్రికల్ షేప్లో రోల్ చేసుకోండి. ఇలా ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా రోల్ చేసుకొని చూపించినట్లుగా బిస్కెట్స్ని పీసెస్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా పీసెస్ చేసుకొని మరోవైపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ప్యాన్లో హీట్ చేసుకోండి. ఇలా ఈ టైప్లో కట్ చేసుకున్న బిస్కెట్స్ని వేడి వేడి ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. కాసేపటికి మరోవైపుకు తిప్పుకొని క్రిస్పీగా అయ్యే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ టైప్లో క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగతా బిస్కెట్స్ అన్నిటినీ కూడా క్రిస్పీగా ఫ్రై చేసేసుకొని సర్వ్ చేశాను. చూడండి, బిస్కెట్స్ ఎంత సాఫ్ట్గా ఉన్నాయో కదా. ఇలా చేసుకున్న బిస్కెట్స్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా చెడిపోకుండా ఇంతే టేస్టీగా ఉంటాయి. టీ టైంలో టీలో నంజుకు తినడానికి బెస్ట్ ఆప్షన్ అవుతాయి. మీరు కూడా ఓసారి తప్పకుండా మా కొలతలని, టిప్స్ని పాటిస్తూ ట్రై చేయండి. ఖచ్చితంగా పర్ఫెక్ట్ బిస్కెట్స్ని ఇంట్లోనే చేసేస్తారు. అంత సింపుల్ రెసిపీ అండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.